Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తుందని తెలిసి ఏసీపీ పోలీస్ స్టేషన్కు వస్తాడు. కనక మహాలక్ష్మి చెప్పిన విధంగా విహారీ ఉన్నాడేమోనని చెప్పి స్టేషన్ అంతా కూడా చెక్ చేస్తాడు. విహారీ గారు లోపల లేరమ్మా, నీకేదైనా చిన్న క్లూ దొరికినా కూడా నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చెయ్యి, మా ప్రయత్నాలు మేం చేస్తాము అని చెప్పి ఏసీపీ కనక మహాలక్ష్మికి ఫోన్ నెంబర్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తుంది. విహారీ గారు ఏమైపోయారు? అసలు విహారీ గారిని పోలీస్ గెటప్పుల్లో వచ్చి తీసుకెళ్ళింది నిజంగా పోలీసులేనా లేకపోతే ఇంకెవరైనా అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏసీపీ సారు పోలీస్ స్టేషన్ అంతా కూడా చెక్ చేసి విహారీ బాబు పోలీస్ స్టేషన్లో లేరని చెప్తున్నారు. నాకేమో విహారీ బాబు మాట పోలీస్ స్టేషన్లో నుంచి వినిపించింది. ఇది ఎంతవరకు నిజమై ఉంటుంది? నిజంగానే విహారీ బాబు పోలీస్ స్టేషన్లో లేరా, లేకపోతే విహారీ బాబు గురించి ఆలోచించటానా నేను భ్రమపడ్డానా అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఏసీపీ గారు అలాగే కనక మహాలక్ష్మి పోలీస్ స్టేషన్ ముందు లేకపోవడంతో పోలీసు వాళ్ళు అంతా కలిసి విహారీ నోటికి గుడ్డలు కట్టి పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకొస్తారు. విహారీ నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పి పోలీస్ వాళ్ళను సైగ చేస్తూ ఉంటే పోలీస్ వాళ్ళు కంగారు పడుతూ విహారీని జీబులో ఎక్కిస్తూ ఉంటారు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి కొంచెం దూరం వెళ్ళి విహారీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ గారు ఎందుకో ఈ స్టేషన్లోనే ఉన్నట్టు నా మనసు చెప్తుంది అని చెప్పి కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ అక్కడే నుంచుంటుంది. ఇక విహారీని జీబులో ఎక్కిస్తూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మిని చూస్తాడు. కనక మహాలక్ష్మిని పిలవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ విహారీ నోటికి క్లాతులు పెట్టుండటం వల్ల పిలవలేకపోతాడు. కనకం ఎలాగైనా సరే నేను వీళ్ళ చేతుల్లోనే ఉన్నానని తెలుసుకోవాలి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే విహారీకి కనక మహాలక్ష్మి ఇచ్చిన కంకణాన్ని తీసి విసిరేస్తాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి ఏంటా సౌండ్ వచ్చిందని వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడే పోలీస్ వాళ్ళు విహారీని జీబులోకి ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి విహారీని చూడదు. కానీ పోలీస్ జీబు వెళ్తుందని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి వచ్చేసరికి పోలీస్ జీబు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జీబులో ఇప్పుడు ఎవరు వెళ్తున్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ చేతికి ఉండే కంకణం కనక మహాలక్ష్మి కళ్ళకు కనిపిస్తుంది. ఈ కంకణం విహారీ గారిది, విహారీ గారి కంకణం ఇక్కడుందంటే విహారీ గారిని ఇప్పుడు పోలీసు వాళ్ళు తీసుకెళ్ళుంటారా అని చెప్పి కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే విహారీ గారిని కాపాడాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకొని పోలీస్ జీప్ వెళ్ళిన వైపు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక పోలీస్ వాళ్ళు విహారీని తీసుకెళ్తూ ఉంటే సడన్గా పోలీస్ వాళ్ళ జీపు ఆగిపోతుంది. ఇంకా అదే సమయానికి కనక మహాలక్ష్మి పోలీస్ జీపు వెనుక పరిగెత్తుతూ ఏసీపీ సార్కి ఫోన్ చేస్తుంది. సార్ సార్, ఇందాకలా నేను పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేశాను కదా విహారీ గారి గురించి, మీరు నాకు నంబర్ ఇచ్చారు కదా, నేను ఆ అమ్మాయిని సార్. విహారీ గారిని ఈ పోలీస్ స్టేషన్ నుంచే జీపులో తీసుకెళ్ళటం నేను చూశాను సార్ అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎటువైపు తీసుకెళ్తుంటే చూసావమ్మా అని చెప్పి ఏసీపీ అడుగుతూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి అడ్రస్ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, వాళ్ళని నువ్వు ఫాలో అవుతూ ఉండు, నేను కూడా నువ్వు చెప్పిన వే వైపే వస్తూ ఉంటాను అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. Thank you sir అని కనక మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక విహారీని తీసుకెళ్తున్న జీబు సడన్గా ఆగిపోతుంది. ఇక విహారీని తీసుకెళ్తున్న పోలీస్ వాళ్ళు, చ ఈ సమయానికి కారు ఆగిపోయిందేంటి, ఎవరైనా ఈ విహారీని చూస్తే గుర్తుపట్టేస్తారు, విహారీ మన చేతుల్లోనే ఉన్నట్టు మీడియాకి తెలిసిపోతుంది అని చెప్పి పోలీస్ వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు పద్మాక్షి, సహస్ర విహారీ గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. విహారీ ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, ఎవరు తీసుకెళ్లారో ఏంటో అని చెప్పి ఏమైనా టెన్షన్ పడుతూ ఉంటుంది. కాసేపు నీ నస ఆపుతావా, విహారీ ఎక్కడకు వెళ్ళడు, సంతోషంగా తిరిగి వస్తాడు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇంకెక్కడ సంతోషంగా వస్తాడు, ఈ పాటికే విహారీ ఎన్కౌంటర్ అయిపోయి ఉంటాడు. ఇక పైన ఈ ఆస్తి, ఈ ఆఫీసు అంతా సొంతం చేసుకోబోతున్నాను, ఇక నాదే రాజ్యం అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను చేసిన ప్లాన్ని ఎవరు తెలుసుకోలేకపోయారు. కాసేపట్లో విహారీ డెడ్ బాడీ ఇంటికి వస్తుంది. లేకపోతే నా సుభాష్నే జైలుకు పంపిస్తాడా, నాకు పెత్తనం ఇవ్వడా, పెత్తనం మొత్తం తనే చూసుకుంటాడా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమయ్యా కానిస్టేబుల్, కారు స్టార్ట్ అయిందా అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే, సార్ ఏదో ప్రాబ్లంలా ఉంది సార్ అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. ముందే అన్నీ చూసుకునే పనిలేదాయా అని చెప్పి పోలీస్ వాళ్ళు అంటూ ఉంటే, ఎక్కడ సార్ ఆ అమ్మాయి ఎదురుగా ఉందని చెప్పి జీబుని చెక్ చేయలేదు, అనుకోకుండా ఈ విహారీని బయటికి తీసుకొస్తున్నాం కదా సార్, జీబు ఏదైనా ప్రాబ్లం ఉందేమోనని చూసుకోలేదు అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. అబ్బా మీ వల్ల ఇప్పుడు నా ఉద్యోగం పోయేలా ఉందే అని చెప్పి సిఐ అంటూ ఉంటాడు. సార్ సార్ మా వల్ల మీ ఉద్యోగం పోవటం కాదు, మీ వల్ల మా ఉద్యోగం పోయేలా ఉంది. ఇప్పుడు విహారీని మీడియా చూసిందనుకో మనం అడ్డంగా బుక్ అయిపోతాము అని కానిస్టేబుల్స్ అంటూ ఉంటే, వెంటనే ఏదో ఒకటి చెయ్యండి అయ్యా అని చెప్పి సిఐ అంటూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్ జీబు ప్రాబ్లం ఏంటా అని చెక్ చేద్దామని జీబు దిగటంతో ఎదురుగా కనక మహాలక్ష్మి ఉంటుంది. సార్ అటు చూడండి ఒకసారి అని చెప్పి కానిస్టేబుల్ అంటాడు. ఇక సిఐ అటు చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. ఎదురుగా కనక మహాలక్ష్మి ఉంటుంది. అబ్బా, ఈ అమ్మాయి వెళ్ళిపోయింది అనుకున్నాము, కానీ ఈ అమ్మాయి ఇక్కడే ఉందేంటి అని చెప్పి సిఐ అంటూ ఉంటాడు. వెంటనే డోర్స్ క్లోజ్ చేయండి అయ్యా, ఆ అమ్మాయితో నేను మాట్లాడొస్తాను అని చెప్పి సిఐ కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్తాడు. ఏంటమ్మా విహారీ పోలీస్ స్టేషన్లో లేడనేసరికి మా జీబునే అడ్డగిస్తున్నావా ఏంటి అని సిఐ అడుగుతూ ఉంటాడు. విహారీ గారిని మీరు ఎక్కడికో తీసుకెళ్తున్నారు, విహారీ గారు మీ జీబులోనే ఉన్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఏంటమ్మా ఏదో చూసినట్టే మాట్లాడుతున్నావు అని సిఐ అంటాడు. కాసేపట్లో ఏసీపీ గారు కూడా వస్తున్నారు. వచ్చిన తర్వాత విహారీ గారు కారులో ఉన్నారో లేరో తెలుస్తుంది అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, ఏసీపీ ఇక్కడికి ఎందుకు వస్తాడు అని చెప్పి సిఐ అంటాడు. ఎందుకు వస్తున్నారంటే నేనే ఫోన్ చేశాను, ఏసీపీ గారు వచ్చిన తర్వాత మీ ఉద్యోగాలు ఊడబీకిస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే సిఐ పరిగెత్తుకుంటూ ఎస్ఐ దగ్గరకు వెళ్తాడు. ఏమయ్యా, ఆ అమ్మాయి ఏసీపీకి ఫోన్ చేసిందంట, ఏసీపీ ఇక్కడికి వస్తున్నాడంట, మన ఉద్యోగాలు పోవటం ఖాయం అని చెప్పి అంటూ ఉంటాడు. సార్ సార్ అర్జెంటుగా ఇక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోదామా సార్, ఈ విహారీ గొడవ మనకెందుకు, మనకి ఈ ఉద్యోగాలుంటే ఇప్పుడు కాకపోతే మరోసారైనా సంపాదించుకోవచ్చు, కానీ ఇప్పుడు మనం ఏసీపీ గారికి దొరికిపోయామనుకో మన ఉద్యోగాలు పోతాయి, మనం రోడ్డున పడతాము, మనతో పాటు మన కుటుంబాలు కూడా రోడ్డు మీద పడతాయి సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే, నువ్వు చెప్పింది నిజమే, కానీ జీప్ ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి ఏసీపీ గారు అడుగుతారు. అప్పుడు ఏం చెప్దాం అని చెప్పి పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు. ఏముంది సార్, దొంగలు మన జీబుని ఎత్తుకుపోతున్నారు అని చెప్దాము, దారి మధ్యలో జీబు స్టార్ట్ అవక వదిలేశారేమో అని చెప్దాం సార్, ప్రస్తుతానికైతే తప్పించుకుందాం అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో సరే పదండి అయ్యా పోదాం అని చెప్పి సిఐ ఎస్ఐ కానిస్టేబుల్స్ అందరూ కూడా పరిగెత్తుతూ ఉంటే ఎదురుగా ఏసీపీ వచ్చి నుంచుంటాడు. గుడ్ ఈవినింగ్ సార్, మీరు ఇప్పుడే కదా సార్ వెళ్ళింది అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళాను, విహారీని మీరు ఎక్కడికో తీసుకెళ్తున్నట్టు ఆ అమ్మాయి నాకు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది, జీబు చెక్ చేద్దామని వచ్చాను, ఒక్కసారి జీప్ ఓపెన్ చేసి చూపించండి అని చెప్పి ఏసీపీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో సిఐ ఎస్ఐ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటయ్యా జీబు డోర్ ఓపెన్ చేయమంటే టెన్షన్ పడుతున్నారు, ఆ అమ్మాయి చెప్పినట్టుగా విహారీ మీ జీబులో ఉన్నాడా అని చెప్పి ఏసీపీ అడుగుతూ ఉంటే లేదు సార్ లేదు సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే డోర్ ఓపెన్ చేయండి అని ఏసీపీ చెప్పడంతో డోర్ ఓపెన్ చేస్తారు. ఇక అప్పుడు విహారీ స్పృహ తప్పి నోట్లో క్లాతులు పెట్టి చేతులు కట్టిపడేసి ఉంటాయి. అది చూసి ఏసీపీ విహారీ సార్ విహారీ సార్ ఒక్కసారి కళ్ళు తెరవండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక విహారీ నోట్లో ఉన్న క్లాతులను తీసి తన చేతికి ఉన్న బేడీలను తీసి అమ్మా ఇలా రామ్మా అని చెప్పి కనక మహాలక్ష్మిని పిలుస్తాడు. నా కానిస్టేబుల్స్ వస్తారు, ముందు విహారీ సార్ని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటారు.
Sir, thank you sir, thank you so much. మీరు చేసిన సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీరు సమయానికి వచ్చి ఆదుకున్నారు, విహారీ గారిని కాపాడారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, విహారీ గారు స్పృహలో లేరు, అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్ళండి అని చెప్పి ఏసీపీ చెప్తాడు. ఇక కనక మహాలక్ష్మి అలాగే ఏసీపీ దగ్గర ఉన్న కానిస్టేబుల్స్ అందరూ కలిసి విహారీని హాస్పిటల్కు తీసుకెళ్తారు. ఏమయ్యా సిఐ, నీ పైన నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉంది. నీది అసలే మంచి బుద్ధి కాదు. The great business man Vihari గారిని ఎన్కౌంటర్ చేయాలనుకుంటున్నారా? అసలు ఆ విహారీ గారికి మీకు ఏంటయ్యా సంబంధం అని చెప్పి ఏసీపీ అడుగుతూ ఉంటాడు. సార్ అది అది అని చెప్పి ఎస్ఐ సిఐ అంటూ ఉంటే, నిజం చెప్తారా లేకపోతే అని ఏసీపీ అంటూ ఉంటే, చెప్తాం సార్ చెప్తాం అని చెప్పి సిఐ ఎస్ఐ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు టెన్షన్ పడుతున్నారేంటి? ఎవరు ఇలా చేయమన్నారు? లేకపోతే విహారీ గారికి మీకు మధ్య ఏంటో శత్రుత్వం చెప్పండి అని ఏసీపీ అడుగుతూ ఉంటే, విహారీ గారి మేనత్త అంబిక గారు ఇలా చేయమని చెప్పారు సార్ అని చెప్పి సిఐ ఎస్ఐ ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. డబ్బు కోసం కక్కుర్తిపడి ఒంటి మీద ఉన్న యూనిఫామ్ని కూడా మర్చిపోయి ఒక మనిషిని ఎన్కౌంటర్ చేయాలని చూస్తారా? అసలు ఈ ప్రపంచంలో మనుషులు బ్రతికేదే మన పైన నమ్మకం పెట్టుకొని, అలాంటిది మనమే వాళ్ళకు నమ్మకం లేకుండా చేస్తున్నామంటే అసలు మనం ఉద్యోగాలు చేయటం కూడా అనవసరం అయ్యా. మీరు చేసిన పనికి మిమ్మల్ని సస్పెండ్ చేసేస్తున్నాను అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి విహారిని తీసుకుని హాస్పిటల్కు వెళ్తుంది. డాక్టర్లు ట్రీట్మెంట్ చేసిన తర్వాత విహారీ స్పృహలోకి వస్తాడు. ఇక పోలీసు వాళ్ళు కొట్టిన దెబ్బలకు కనక మహాలక్ష్మికి కూడా తలకు గాయమవుతుంది. ఇక కనక మహాలక్ష్మికి కూడా డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తారు. ఇక విహారీ స్పృహలోకి రాగానే కనక మహాలక్ష్మి విహారీని తీసుకుని ఇంటికి వస్తుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.